హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీతో ఒక డిఫరెంట్ రెసిపీ షేర్ చేయబోతున్నాను. మీకు అందరికీ తెలిసిందే కారమన్నం. అయితే రైస్ మిగిలితే మీరు ఏం చేస్తున్నారు? పులిహోర చేస్తున్నారు కదా. పులిహోర తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఇలా కారమన్నం ట్రై చేయండి, అద్భుత అనక మానరు. టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా వచ్చింది. 2 అంటే 2 నిమిషాల్లో లెఫ్ట్ ఓవర్ రైస్తో మన ప్లేట్లో యమ్మీ యమ్మీగా ఉండే ఫుడ్ రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్కి కానీ, మనం నైట్ డిన్నర్కి కానీ, లేదంటే డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు, కూరగాయలు లేనప్పుడు, కారం కారంగా తినాలనుకున్నప్పుడు, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ కారమన్నం ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటో ముందుగా చూసేద్దాం. సో ఒక గిన్నెలోకి లెఫ్ట్ ఓవర్ రైస్ని అంతా కూడా వేసుకోవాలి. దీనికోసం రైస్ కాస్త పొడి పొడిగా ఉండాలి. సో దీన్ని అంతా కూడా రైస్ని పొడి పొడిగా చేసుకొని దీనిలో 1 టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈ లోపల కడాయి చిన్న బాండి పెట్టుకొని దానిలో నేను చెప్పాను కదా కలగూర గంప ఆయిల్స్ ట్రై చేస్తున్నానని. చాలా బాగున్నాయి ఆయిల్స్ అయితే, natural oils, cold pressed oils. మనకి ఈ విధంగా నురగ వస్తుందంటేనే అది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని అర్థము. సో దీన్ని రీయూస్ చేయొచ్చు అనమాట. సో దీంట్లో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు ఏముంటే అవి యాడ్ చేసుకొని, కొద్దిగా పల్లీలు యాడ్ చేసుకొని, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుని అవన్నీ కూడా బాగా కుక్ అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లైట్గా యాడ్ చేసుకొని, సో ఇదంతా కూడా బాగా కుక్ అవ్వాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కానీ లేదంటే వెల్లుల్లి చిన్న ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇదంతా కూడా మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేయాలి. రైస్లో కొద్దిగా ఆయిల్ కూడా పోసుకొని, పచ్చి ఆయిల్, ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. సో ఆనియన్స్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే, కారమన్నం రెడీ.